ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. వెదురు బహుముఖ్యమైన మరియు ఆసియాలో ఆర్థిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యమైన పంటగా చెప్పొచ్చు. వెదురు అరుదుగా అనూహ్యంగా పెరుగుతుంది. వెదురు అనేది సాగు లాభాలతో పాటు ముడి పదార్థాల సమ్మిళిత పరిశ్రమ అని కూడా చెప్పొచ్చు. వెదురు ఆసియా, దక్షిణ ఆసియాలో ఒక ప్రధాన ముడి పదార్థాల సంప్రదాయ కలపను ఉత్పత్తి చేసే చెట్లలో ముఖ్యమైనదిగా చెప్పొచ్చు. ఈ వెదురు సాగుని బాగా సారవంతమైన నేలల్లోనే కాకుండా బాగా నిస్సారంగా ఉన్న భూముల్లో కూడా సాగు చేయొచ్చు. అంతేకాకుండా వెదురుకున్న తొందరగా పెరిగే శక్తి వల్ల ఒక హెక్టార్లో 300 టన్నులకి పైగా కూడా దిగుబడి సాధించొచ్చు. అట్లాగే వెదురు ద్వారా బయోమాస్ తయారవుతుంది. వెదురు సాగు రైతులకు లాభాన్ని అందించడమే కాకుండా దేశ ప్రగతికి కూడా తోడ్పడే అవకాశం ఉంది. పేదోడి కలపగా పిలుస్తారు. అట్లాగే వెదురు చెట్లను ఆకుపచ్చ బంగారంగా పిలుస్తారు. ఈ అద్భుతమైన వెదురు మొక్క ప్రజల, రైతుల సుస్థిర అభివృద్ధి, పేదరిక నిర్మూలనకు, పర్యావరణ పరిరక్షణ మరియు సాంస్కృతిక పరిరక్షణలో అపారమైన ప్రయోజనాలను అందిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వెదురు వేగంగా పెరిగే గడ్డి రకం. బాగా పెరుగుతూనే వంగే గుణంతో పాటు పర్యావరణ అనుకూలత కలిగి రైతుల యువతకు ఉపాధిని పెంచే దీర్ఘకాలిక మొక్కగా చెప్పొచ్చు. వెదురు మొక్క చెట్లు అసాధారణ లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ వెదురు మొక్క నమ్మశక్యం కాని బహుముఖ మరియు సుస్థిరతకు మారుపేరుగా చెప్పొచ్చు. భారతదేశంలో వెదురు వినియోగం చాలా ఎక్కువ. చైనా తర్వాత అత్యధికంగా మన దేశంలో పండిన మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. మన దేశంలో చాలా ముఖ్యమైన పంటల్లో వెదురు ఒకటి. మన దేశంలో అనేక మందికి జీవనోపాధిని మరియు ఆర్థిక మరియు సాంస్కృతిక రంగంలో కీలక పాత్రను పోషించింది కూడా వెదురు అని చెప్పడం భావ్యంగా ఉంటుంది. 2017లో అటవీ చట్టాన్ని సవరించి వెదురును చెట్టు అనే వర్గం నుంచి తొలగించి మైనర్ ప్రొడక్ట్ గడ్డి జాతికి చెందిందిగా మార్చారు. దీని ఫలితంగా వెదురు సాగు బాగా పుంజుకుంది. అట్లాగే వాటి విక్రయాల ద్వారా గ్రామీణ మహిళల, రైతుల యువతకి ఆర్థికంగా లాభాల బాటలో వెళ్లే ఆస్కారం, అవకాశం దొరికింది.